ఇయ్యల్ల నా ఓలే ఈ వేలేరు గ్రామంలో ఆత్మకల్ల లక్ష్మీదేవి ప్రాణం పోతే ఎన్నడో వాళ్ళయ్య ప్రాణం పోయింది. ఇయ్యల్ల మా అవ్వ ఉన్నదని ఇన్ని రోజులు అనుకున్నారు బిడ్డలు. నేను ముగ్గురు కొడుకుల కన్నా కడుపు నిండా ఐదుగురు బిడ్డల కన్ననే అవ్వ. బిడ్డ అయ్యనా బిడ్డలారా బిడ్డలారో,
అయ్యో నా బిడ్డలారా బిడ్డలారో,
అవ్వను పోతన్న కాదే నా బిడ్డ.
మీ అవ్వను పోతున్న బిడ్డ బిడ్డలారా,
అవ్వయ్య బాగి కూడా వాసినా
మీ అవ్వయ్య బాగా కూడా వాసినారా,
గుల్లెడవే గుల్లగన్నా బిడ్డలారా.
గుల్లెడవే గుల్లగన్న బిడ్డలారా.
నా పెద్ద బిడ్డ వీరలక్ష్మి ఎల్లా అవ్వ బాగి తీర్పుకున్నవా బిడ్డో, మీ చెల్లెళ్ళుంటారే బిడ్డు. ఆ తల్లి లేని పిల్లలకు తలపోత పెద్దదమ్మా. మీ చెల్లెళ్ళు బైరం బిడ్డు, మీ అన్నదమ్ములు బైరవని మీ అవ్వ చెప్పిందా? బిడ్డ నా బిడ్డ కౌసల్య పోతున్నా,
కౌసల్య పోతున్నదే, నా బిడ్డ కౌసల్య పోతున్నదే,
అవ్వ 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 బాకి తీరినాదా నా బిడ్డ.
తీరినాదా బిడ్డలారా, మీ అవ్వ బాగి తీరినాదా బిడ్డలారా.
ఓ బిడ్డ కౌసల్యవ్వ, నీ అవ్వ వంగ నీకేమో చెప్పింది? మీ అవ్వ మందముల వండుకోనున్నప్పుడు నెలకొక్కనాడు బిడ్డలారా, 2 నెలలకొక్కనాడు వచ్చి ఓ అవ్వని బాణం ఎట్లున్నదని ఉడుకుడుకు నీళ్లు కాగబెట్టి నాకు తానం పోసి అగో పిరికడన్ని బియ్యం పెట్టి ఒక్కొక్క ముక్క అవ్వ తిరుమల నోట పెడతారా బిడ్డలే. ఇక నా బిడ్డ కాలవ్వ పోతున్నా,
అయ్యో నా బిడ్డ కాలవ్వ పోతున్నదే,
అవ్వను పోతన్న కాదే నా బిడ్డ.
నీ అవ్వను పోతున్నదే నా బిడ్డలా,
అయ్యా నా బిడ్డ విజయ్య నా బిడ్డ,
నా బిడ్డ నా బిడ్డ,
నేను పోతన్న కాదే నా బిడ్డ.
నేను పోతున్నా కాదే నా బిడ్డలా,
చిన్న బిడ్డ మానవ్వ పోతన్నా,
ఓ పోతున్నదే,
అవ్వను పోతన్న కాదే నా బిడ్డ.
నీ అవ్వను పోతున్నా కాదే నా
బిడ్డలాల మీరాడు పిల్లలు అపరాధలు. మీరు పుట్టినాడు బిడ్డు, నేను ఆడపిల్లలని ఒక్కనాడు ఒక్క మాట లేదు. నేను ఎడవ సేద కొట్టలేదు, నేను ఎంగిల్లోను తిట్టలేదు బిడ్డు. నేను దంత వయసుగా పోయి రొమ్ముకు రోకలు కట్టుకొని మిమ్మల్ని చదువుకొని పెద్ద చేసి ఐదుగురు బిడ్డలు ఐదు ఇళ్ళకి చిన్న బిడ్డలారా. ఈ ఆటికి పొత్తుల చుట్టం పొలవరు బాకి వాసింది బిడ్డో. రేపు పొద్దుగాల బిడ్డలేని మీ అత్తగారింటి ఓంగ మీ అమ్ముంటే పడికి నా బిడ్డలు పోతుంది అని ఈయన కొంత వచ్చి మిమ్మల్ని బస్సు ఎక్కిస్తుందా బిడ్డో. రేపు పొద్దుగాల వంగ అమ్మ ఉండే పడికి అమ్మతో చెప్పిపోతారా, మీకు అయ్యుండే పడికి అయ్యతో చెప్పిపోతారా బిడ్డ. మీ అత్తగారింటి వేయరంక ఎవరన్నా తెలవనల్లు ఏటో పోయేస్తుందంటే మా అవ్వగారింటి వేయమని చెప్పుతారా? మీ అవ్వగారింటి కాడ మీరు ఏం పండుగ చేసుకున్నారంటే పండుగ ఎక్కడిది, మా అవ్వలొచ్చింది ఏమి అవ్వో, మా అవ్వలొచ్చింది
అవలచిందని అవలచిందని చెప్పుకుంటా బిడ్డ,
అవ్వలొచ్చిందని చెప్పుకుంటా చెప్పుకుంటా
చెప్పుకుంటా బిడ్డ,
ఎంత ఏడతారా బిడ్డ?
ఎంత ఎక్కడ బిడ్డ.
నీ భారమే కడుపు నిండగా నువ్వు బిడ్డ, ఐదుగురు బిడ్డలు ముగ్గురు కొడుకులుగా నువ్వు కాదే. ఏ బిడ్డలకైనా అయ్య చచ్చిపోతే అమ్మగారింటి విన సగం బలం పోతుంది, అగం అయ్య చచ్చిపోతే పురంగ బలం పోతుంది బిడ్డలారా. బిడ్డలారా అడిగి అవ్వయ్య బాకి తీరింది, మీ పొత్తుల చుట్టం పొలవరు వాసింది. అగో మనవలు మనవరాళ్ళు, ఆ బిడ్డల వల్లుళ్ళు, కొడుకులు కోడళ్ళు, చిలుకల గుంపోరే అందట్ల అమ్మ మధ్యలో కూర్చుంటే ఎవర బలగమంటే లచ్చింది బలగమన్నరే.
ఈ 100 మందిలోనా
100 మందిలోన,
100 మందిలోనా
100 మందిలోన ఏదిగా మా అవ్వ,
ఏదిగా మావో అయ్య బిడ్డేలారా
అయ్యో బిడ్డలారా, నేను పోతా ఉన్నా, అయ్యో కొడుకులారా, నేను పోతా ఉన్నా,
నేను పోతా ఉన్నా, అయ్యో కొడుకులారా నేను పోతా ఉన్నా, కొడుకు రాకనకయ్యా కోడలా యాదవ్వా కొడుకరా వీరయ్యా నా కోడల లచ్చవ్వా చిన్న కొడుక సమ్మన్
కొడుకురా కనకయ్యా, కోడలా యాదవ్వ, కొడుకరా వీరయ్యా, కోడలా లచ్చవ్వ, చిన్న కొడుక సాయన్న, కోడల రామాదేవి.
కోడల రామాదేవి కోడల్లార నేను పోతన్నా, కొడుకులార నేను పోతన్నా, నా బిడ్డలు గాడి పిల్లలు ఇన్ని రోజుల బట్టి అవ్వయ్య ఉన్నది అనుకున్నారు గాని ఇక రేపటి బట్టి మీరే అవ్వయ్యరే అవ్వా. నా బిడ్డలు అమ్మగారింటికి వచ్చి నేను పెద్ద ఓ అన్న, నేను నడిపన్నింటి ఓ అన్న, చిన్నింటి ఓ అన్నని బిడ్డలు చూస్తారు. రావంగానే కలుపుకొని మీరు సీరలు పెట్టకున్నా, మీరు సారలు పెట్టకున్నా, ఆడపిల్ల అమ్మగారింటికి ఆడ పెడితే బుక్కెడు పువ్వ తింటది, ఆ పెడితే సీర రైకే కొంట పోతుంది, అమ్మగారి ఇల్లు కొంట పోతుందా, పూజ కొంట పోతుందా? తప్పన మీరు ఒక్కవేళ మాట్లాడకపోతే నా బిడ్డలు రోడ్డు మీద నిలబడి మేము అవ్వలేని పిల్లలమైనవే అమ్మో, మా అన్నదమ్ములు మాట్లాడతలేరు, మా వదినళ్ళు మాట్లాడతలేరు, నా బిడ్డలే అవ్వ. వాళ్ళు గట్టు కేడతారు కొడుకో,
కొడుకా,
చెట్టు కేడతారు కొడుకా, ఆడవిల్లల కన్నల్ల ఆడవిల్లల బాధలేరుగా.
కొడుకా,
అల్లుడు వెంకటేష్,
అగదుడు ఎంతైనా కొడుకుల కోడళ్ళకు చెప్పి, అల్లుడా వెంకటేశ్వరులు, నా అల్లుడా వెంకటరాజ్యం, నా అల్లుడా రవ్వన్నా,
అల్లుడు వెంకటేష్, అల్లుడు వెంకటరాజ్యం, అల్లుడు రవి, నా పేరు
నా పేగు తీసి మీ మెడలేసిన, మీరు కొట్టినా మీరే, మీరు తిట్టినా మీరే, మీరు చంపినా మీరే అని చెప్పిందా అవ్వ. నాంగయ్యో మనవాలాలా
అయ్యో మనవాలారా, పోతున్న మనవరాళ్ళు, ఏదిగా మీ అమ్మ,
పోతన్న మనవరాళ్ళు, ఏదిగా మీ అమ్మ అమ్మలేని ఇల్లు, సిమరసి కాటాయే తాతలేని బంగులా, అవ్వలాల ఇంట్లో ఎక్కం, ఇంట్లోకెళ్ళి పెద్దలు పోతే ఇల్లు చీకటి పడుతుంది, గుళ్ళె దీపం పోతే గుడి చీకటి పడుతుంది.
అమరేళ్ళు సింహసి కాడాయే, తాతలేని బంగులా,
ఇవాళ లచ్చిందేవి ప్రాణం పోతే ఆ కొడుకుల కోడల్లా బిడ్డల అల్లుల్లా మనవల మనవరాళ్ళతో చెప్పుకొని తన ప్రాణం పోయింది.
ఆడి విల్ల ఎలవ నాగమ్మ కాదు నాయ్యో. ఓ ఏడు పెడుతుంది. ఓ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.